నమః. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదిన ధనత్రయోదశి. ఆ రోజున ఈ ఎనిమిది వస్తువులు ఇంటికి తీసుకొస్తే సమస్యలన్నీ దూరం. లక్ష్మీ కటాక్షం అనుగ్రహంతో డబ్బు ఐశ్వర్యం కలుగుతాయి. ఈ ఏడాది ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు వచ్చింది. ఆ రోజున లక్ష్మీదేవి కుబేరులను ఆశీస్సులు పొందవచ్చు. ధనత్రయోదశి నాడు వెండి, బంగారం, లోహపు వస్తువులు కొనుగోలు చేయడం చాలా మంచిది. ధన ధనత్రయోదశి నాడు వీటిని కొనుగోలు చేస్తే మంచిది. వీటి వల్ల ఎలాంటి లాభాలు పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. త్రయోదశి చాలా విశిష్టమైన రోజు. ప్రత్యేక మాసం కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశి ధనత్రయోదశి అని మనం అంటాం. అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి కుబేరులను ఆశీస్సులు పొందవచ్చు. ధనత్రయోదశి రోజు వెండి, బంగారం, లోహ వస్తువులు కొనుగోలు చేయడం వల్ల చాలా మంచి. ఈ ఏడాది ధనత్రయోదశి వీటిని కొనుగోలు చేయడానికి ప్రయత్నించండి. త్రయోదశి రెండు వేల ఇరవై ఐదు వీటిని కొనుగోలు చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోవచ్చు. మరి ఇంకా ధనత్రయోదశి నాడు వేటిని కొనుగోలు చేస్తే మంచిది, వల్ల ఎలాంటి లాభాలు పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. దశ వేళ ఈ వస్తువులను కొనుగోలు చేస్తే కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. మట్టి ప్రమిదలు. ఈ ఏడాది ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదలు కొనుగోలు చేయడం ఇవి సంతోషాన్ని తీసుకొస్తాయని, బాధలు తొలగిపోతాయి. వెండి వెండి ధనాన్ని తీసుకొస్తుందని నమ్ముతాం. ధనత్రయోదశి నాడు వెండి కొనుగోలు చేయడం వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయి. అదేవిధంగా వెండిని దీపావళి పూజకు ఉపయోగించవచ్చు. గోమతి చక్రాలు గోమతి చక్రాలు కూడా ఉంటాయి. ఈ గోమతి చక్రాలను కొనుగోలు చేస్తే కూడా సకల శుభాలు కలుగుతాయి. కనీసం రెండు లేదా ఐదు గోమతి చక్రాలను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయడం, వీటిని ఇంటికి తీసుకొస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. లక్ష్మీదేవి గవ్వలంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ గవ్వలను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయడం చాలా మంచిది. వీటిని కొనుగోలు చేయడం వల్ల కష్టాలు తొలగిపోయి ఈ గవ్వలు దీపావళి నాడు లక్ష్మీదేవికి సమర్పించండి. సకల సంతోషాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన శంఖాన్ని కూడా ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయడం, ధనత్రయోదశి నాడు శంఖాన్ని ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు కలుగుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. దీపావళి నాడు ఈ శంఖాన్ని ఉపయోగించవచ్చు. లక్ష్మీ గణపతి ఫోటో, వినాయకుడు లక్ష్మీదేవి కలిసి ఉన్న విగ్రహం లేదా ఫోటోను కొనుగోలు చేయడంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. చీపురు కట్ట. ధనత్రయోదశి నాడు చీపురు కట్టను ఇంటికి తీసుకురావడం కూడా శుభ ఫలితాలు అందిస్తుంది. దీనిని మీరు పూజా గదిలో పెట్టుకోవచ్చు. దీపావళి నాడు కూడా పూజ చేయవచ్చు. రాగి వస్తువులు కొనుగోలు చేయడం చాలా మంచిది. రాగి రాకూడుతుంది. అలాగే కొత్త వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు. పసుపు రంగు, ఎరుపు, ఆరెంజ్ కలర్ దుస్తులు కొనుగోలు చేయడం శుభప్రదం. ధనియాలు కొనుగోలు చేసి పూజా మందిరంలో పెట్టి పూజించడం కూడా మంచిది. ఉప్పు తీసుకురావడం కూడా మంచిది.
పైన చెప్పిన వస్తువులు ధనత్రయోదశి నాడు కొనుగోలు చేసి మీ కష్టాలు తొలగిపోతాయి. అనే అదేవిధంగా లాభాలు కలుగుతాయి, సంపద కలుగుతాయి. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.